హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఇస్ యువర్ నౌషాద్ ఖాన్ సార్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డిటైల్డ్ వే మరి పిల్లలు ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో భాగంగా ఎఫ్ఏ త్రీ అనుగుణంగా మరి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ లో మనం ఇంపార్టెంట్ ప్రాబ్లం లో ఏరియాస్ రిలేటెడ్ టు సర్కిల్స్ డిస్కస్ చేస్తున్నాం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం లెట్ సి ఫిఫ్త్ క్వశ్చన్ త్రీ హార్సెస్ ఆర్ మీటర్ రూప్స్ అట్ త్రీ కార్ ఫైన్ దీల్ బి గ్రేజ్ అవి గడ్డి తింటాయి గ్రేజ్ చేస్తాయి అంటున్నారు ఫస్ట్ ఈ ఏ టైప్ ఆఫ్ ట్రయాంగిల్ అవుతుందో ఇది తెలుసుకుందాం దాన్ని బట్టి మనకి కార్నర్స్ లో ఎంత యాంగిల్ ఫామ్ అవుతుంది అనేది ఇంపార్టెంట్ సీ ఫస్ట్ గివెన్ ఆఫ్ ట్రాంగిల్ ఆఫ్ ట్రయాంగిల్ గివెన్ దట్ సైడ్స్ ఆఫ్ ట్రయాంగిల్స్ ఏమి ట్వెల్వ్ సెంటీమీటర్స్ సిక్స్టీన్ సెంటీమీటర్స్ అండ్ ట్వంటీ మీటర్స్ మీటర్స్ అన్ని కూడా మీటర్స్ ఓకే రైట్ మరి ఇందులో లార్జర్ సైడ్ హియర్ లార్జర్ సైడ్ స్క్వేర్ ట్వంటీ స్క్వేర్ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ ఫోర్ హండ్రెడ్ అండ్ రిమైనింగ్ టూ సైడ్స్ ప్లస్ టువల్ స్క్వైర్ ఈజ్ వాట్ టూ ఫిఫ్టీ సిక్స్ ప్లస్ వన్ ఫార్టీ ఫోర్ దిస్ ఇస్ ఆల్సో ఫోర్ హండ్రెడ్ మరి ఒక సైడ్ యొక్క లార్జర్ సైడ్ యొక్క స్క్వేర్ అనేది రిమైనింగ్ టూ సైడ్ స్క్వేర్ సమ్ ఈక్వల్ అయితే దెన్ ద ట్రయాంగిల్ ఈస్ బట్ రైట్ యాంగిల్ దేర్ ఫోర్ ద ట్రయాంగిల్ ఈస్ రైట్ యాంగిల్ ట్రాంగిల్ లేదంటే రైట్ ట్రాంగిల్ రైట్ ట్రయాంగిల్ సో రైట్ ట్రాంగిల్ అన్నప్పుడు వన్ ఆఫ్ ద యాంగిల్ ఏది ఆపోజిట్ సైడ్ ఏది లార్జర్ సైడ్ ఆపోజిట్ సైడ్ లో మనకు నైన్టీ డిగ్రీస్ ఉంటుంది ఇక్కడ ఒక హార్స్ కట్టేసాం అనుకోండి ఇది ఎంత రోప్ లెంత్ ఎంత ఉంది సెవెన్ మీటర్స్ ఉంది సెవెన్ మీటర్స్ రేడియస్ లో ఈ విధంగా గ్రేజ్ చేస్తుంది అలాగే ఇక్కడ కూడా సెవెన్ మీటర్స్ ఇంట్లో గ్రేజ్ చేస్తుంది ఇక్కడ కూడా సెవెన్ మీటర్స్ రోప్ లెంత్ లో గ్రేజ్ చేస్తుంది అంటే ఇక్కడ ఇది వచ్చేసి సెవెన్ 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 సో రేడియస్ ఆఫ్ ది సెక్టార్ తెలుసు బట్ యాంగిల్స్ ఈ టూ యాంగిల్స్ తెలియదు బట్ ఈ టూ యాంగిల్స్ ని ఒకదాన్ని ఎక్స్ అని ఒకదాన్ని వై అనుకుంటే ఈ రెండింటి యొక్క సమ్ వచ్చేసి నైంటీ డిగ్రీస్ ఉంటుంది ఎందుకంటే వన్ ఆఫ్ ఆంగిల్ నైన్టీ అంటే రిమైనింగ్ టూ యాంగిల్స్ సమ్ము మస్ట్ బి నైంటీ డిగ్రీస్ సో ఈ ఇంతవరకు మనము చూసుకొని ఇక్కడ మనము ఏరియా ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం మూడింటి యొక్క ఏరియా ఒకటేసారి ఫైండ్ అవుట్ చేద్దాం లెట్ సి ద హార్సెస్ ద హార్సెస్ గ్రేజెస్ grazes in which region in sector region in sector region therefore radius of sector radius of sector is how much it is 7 meters 7 meters and one of the angle of the sector one of the angle of సెక్టార్ అంటే త్రీ సెక్టార్స్ లో ఒక సెక్టార్ యాంగిల్ వచ్చేసి నైన్టీ డిగ్రీస్ నైన్టీ డిగ్రీస్ ద సమ్ ఆఫ్ ద సమ్ ఆఫ్ రిమైనింగ్ టూ సెక్టార్స్ యాంగిల్ టూ సెక్టార్స్ యాంగిల్స్ ఈక్వల్స్ టు ఈజ్ నైన్టీ డిగ్రీస్ ఇది కూడా నైన్టీ డిగ్రీస్ దట్ ఈస్ इक्वे स्वयर सो टोटल टोटल త్రీ హార్ అన్నప్పుడు ఒక్కొక్క దీని యొక్క ఏరియా కనుకుందాం ఏమి ఇక్కడ వచ్చేసి యాంగిల్స్ నైన్టీ డిగ్రీస్ నైన్టీ డిగ్రీస్ డివైడెడ్ బై త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంటూ ఫైవ్ ఆర్ స్క్వైర్ ఆర్ ఈజ్ బట్ సెవెన్ స్క్వైర్ ఆఫ్ కోర్స్ ప్రాసుకుందాం ప్లస్ ఇక్కడ ఈ ఈ ఏరియా వచ్చేసి ఎక్స్ బై త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంటూ పైఆర్ స్క్వేర్ ప్లస్ వై బై త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంటూ ఫైవ్ ఆర్ స్క్వేర్ ఈ దీని యొక్క ఏరియా ఓకేనా రైట్ ఇది చూద్దాం ఇక్కడ అన్నింటిలోనూ ఫైఆర్ స్క్వేర్ ఫైఆర్ స్క్వేర్ ఫైఆర్ స్క్వేర్ కామన్ ఉంది కాబట్టి అది కామన్ అవుట్ చేద్దాం దట్ ఈ ఫైఆర్ స్క్వేర్ కామన్ అవుట్ చేస్తే ఇక్కడ క్యాన్సిలేషన్ చూడండి వన్ బై ఫోర్ ఇక్కడ ఈ దాంట్లో మాత్రం వన్ బై ఫోర్ బ్యాలెన్స్ ఉంటుంది ప్లస్ ఇక్కడ ఎక్స్ బై త్రీ సిక్స్టీ ప్లస్ ఇక్కడ వై బై త్రీ సిక్స్టీ ఫైవ్ ఆర్ స్క్వైర్ కామనోట్ చేసాం దెన్ హియర్ ఇక్కడ పై అంటే ఏం రాసుకుంటాం మనము ట్వంటీ టూ బై సెవెన్ ఇంటూ ఆర్ స్క్వేర్ స్క్వైర్ సెవెన్ ఇంటూ సెవెన్ ఆఫ్ వన్ బై ఫోర్ ప్లస్ ఇవి రెండు లైక్ ఫ్రాక్షన్స్ కదా రెండు అడిషన్ చేస్తే కామన్ గా త్రీ సిక్స్టీ రాస్తాం ఎక్స్ ప్లస్ వై దెన్ ట్వంటీ టూ బై సెవెన్ ఆఫ్ సెవెన్ ఇంటూ సెవెన్ ఆఫ్ వన్ బై ఫోర్ ప్లస్ ఎక్స్ ప్లస్ వై అంటే ఎంత రాసుకోవచ్చు మనము నైన్టీ డిగ్రీస్ రాసుకోవచ్చు సో నైన్టీ బై త్రీ సిక్స్టీ సో క్యాన్సిలేషన్ చేస్తే దిస్ ఈజ్ ఆల్సో వన్ బై ఫోర్ సి వన్ బై ఫోర్ ప్లస్ వన్ బై ఫోర్

మీటర్ స్క్వేర్ ఈ విధంగా ఈ ప్రాబ్లం యొక్క సొల్యూషన్ చెప్పుకోవచ్చు హోప్ మీకు నచ్చిన భావిస్తున్నాను వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా దేవుకైతే ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ గుడ్ బై